కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణన చేయాలని తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గురువారం వేములవాడ పట్టణంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ప్రతాప రామకృష్ణ, పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు సంబరాలు జరిపారు. ప్రధానమంత్రి మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేయగా కార్యక్రమానికి ముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితోటే దేశంలో జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన రాజకీయ వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ ప్రతిపాదనకు ఆమోదం లభించిందన్నారు. కేంద్ర నిర్ణయాన్ని హర్షించారు. ఇది సామాజిక న్యాయం దిశగా ముందడుగు అని అభిప్రాయపడ్డారు. కుల గణన ద్వారా వెనుకబడిన వర్గాలకు మెరుగైన సంక్షేమ పథకాలు, అభివృద్ధి అవకాశాలు కల్పించేందుకు దోహదపడుతుందంటూ తెలిపారు. దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ సమాన భాగస్వామ్యంగా ఉండాలన్న ప్రధాని నరేంద్ర మోదీ దృక్పథానికి ఇది ప్రతిబింబమన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రేగుల మల్లికార్జున్, గుడిసె మనోజ్, అన్నం నర్సయ్య, మహంకాళి శ్రీను, గుంటె కనకయ్య, బిళ్ల కృష్ణహరి, జవాజీ శేఖర్, నామాల శేఖర్, కోరపు నరేష్, రేగుల శ్రీకాంత్, గడిమిది శ్రీనివాస్, మెరుగు లక్ష్మణ్, వివేకరెడ్డి, నెరల సాయి, మంత్రి రమేష్, పొత్తూరి వెంకటేష్, రఘుపతి, హరీష్ గౌడ్, యశ్వంత్, బుర్రా మనీష్, తడుక రాజు, పట్టణ కమిటీ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఆరులో జరిగే సెన్సస్ జనాభా లెక్కలతోనే చేస్తామని, రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలైనా దాదాపు ఆరు నెలల ముందు సంవత్సరం స్టార్ట్ కావాల్సింది. మరి కాంగ్రెస్ పార్టీ జబ్బలు జరుచుకుంటా ఉంది, మేము అడిగితేనే ఇచ్చిండు, మేము అడిగితేనే ఇచ్చిండు అని. కనీసంగా మీరు అడిగితేనే ఇచ్చిండొచ్చు, కానీ ఆ సెన్సర్న కేంద్ర ప్రభుత్వంకు మోడీకున్నది. ప్రతిపక్షంలో అడిగితే మేము ఎందుకైనా ఇవ్వతున్న పోకుండా కేవలం బలహీన వర్గాల ప్రజల కోసం, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఖచ్చితంగా కూడా నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం ఏదైతున్నదో అనేక రంగాల ప్రజలకు, అనేక రకాల ప్రజలకు, ప్రత్యేక బలహీన వర్గ కులగణన కూడా సాధ్యమవుతుంది. మేనిఫెస్టో భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో లేకున్నా కానీ దాన్ని పొందుపరిచి ఇప్పుడు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని మేము అడుగుతున్నాం, దాదాపు అరవై సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. అధికారంలో ఇప్పుడు ఏం చేసిండు మీరు? అధికారంలో లేనాడు కాని సమస్యల్ని మీది పట్టుకొచ్చుకుంటూ అవి అయితే మీరు చేసు, కాకుంటే భారతీయ జనతా పార్టీ అధికార పార్టీని బదనం చేసిన ఆలోచన ఏదైతే చేసిరో అవన్నీ ఆ కుట్రలు కుయుక్తులు కూడా ఏం కూడా పారలేదు. నరేంద్ర మోడీ గారు లాంటి వాడు చేసిరు అంటే నీకు భయపడో లేకుంటే నువ్వు డిమాండ్ చేస్తున్నా చేసిన వ్యక్తి కాదు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన వ్యక్తి శక్తి ఆయనే. మరి భారతీయ జనతా పార్టీ నిజంగా కూడా ప్రజలందరూ ఆలోచించమని చెప్తా ఉన్నారు. ఒక సామాన్య కార్యకర్త ప్రధానమంత్రి అయ్యాడు, ఒక సామాన్య కార్యకర్త కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి పార్లమెంట్కి వెళ్ళి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఒక ఆఫీసులో పనిచేసిన తర్వాత ఒక కేంద్ర మంత్రి అయ్యాడు. అది భారతీయ జనతా పార్టీలో సాధ్యం. కుటుంబ పాలనలో కాంగ్రెస్ పార్టీలో కానీ టీఆర్ఎస్ కానీ సాధ్యమైతే ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. నిజంగా కూడా భారతదేశ ప్రజలకు అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిగా కూడా అంబేద్కర్ను కనీసమైన గౌరవం ఇయ్యని కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. అంబేద్కర్ చేసుకున్న ఐదు ప్రదేశాలను కూడా ఒక పంచ తీర్థులకు భారతీయ జనతా పార్టీ చేసింది కనుక ఈ కులగణన మేము స్వాగతిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, బండి సంజయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.
మరి భారతదేశంలో నరేంద్ర మోడీ గారు అంటేనే ఒక నమ్మకం. ప్రపంచ దేశాలు కూడా భారత్ వైపు చూసే విధంగా చేసిన మోడీ గారి నాయకత్వంలో నిన్న కేంద్ర కేబినెట్ ఏదైతే జనగణన అలాగే కులగణన నిర్వర్తించడం అనేది మేము స్వాగతిస్తూ ఈరోజు వారి ఫోటోకు పాలాభిషేకం చేయడం జరిగింది పట్టణ శాఖ ఆధ్వర్యంలో. మరి ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు మోడీ గారు జనగణన చేస్తామనేది అందరూ ఆనందించదగ్గ విషయం. బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అగ్రవర్ణాలకు కావచ్చు, ఈ జనగణన కులగణన ద్వారా అందరికి కూడా సరైన న్యాయం జరుగుతుంది. మరి అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా, వారి రాజ్యాంగానికి అనుగుణ అనుగుణంగానే ఈరోజు మన మోడీ గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొన్ననే అంబేద్కర్ జయంతి ఉత్సవాలు కూడా మేము పదిహేను రోజులు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆ ఉత్సవాల తర్వాతనే ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం మేమందరం కూడా పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్వాగతిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.